నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నవతరం పార్టీ 2024 ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నవతరం పార్టీ నుండి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ మీడియా సమావేశంలో నవతరం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు తిరుపతిరావు గారు, కవిత గారు, షమ్మీ గారు, అట్లాగనే మా కరీం గారు, అట్లాగనే సాయి, అట్లాగనే రజాక్, అట్లాగనే మా సుబ్బారావు అందరం కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాల్లో, అట్లాగనే 25 పార్లమెంట్ స్థానాల్లో అభ్యర్థుల ఎంపిక కార్యక్రమం అనేది మొదలుపెట్టడం జరిగింది. రానున్నటువంటి ఎన్నికల్లో అన్ని స్థానాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోటీ చేస్తాం. దానికోసమే ముందస్తుగా ఒక మేనిఫెస్టోని 46 అంశాలతో కూడినటువంటి ఒక మేనిఫెస్టోని ఈరోజు నవతరం పార్టీ కార్యాలయంలో విడుదల చేయడం జరుగుతూ ఉంది. ఈ 46 అంశాల్లో ఇంతవరకు ఈ రాష్ట్ర రాజకీయాల్లో, ఈ రాష్ట్ర ఎన్నికల్లో ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజల గురించి ఆలోచించకుండా వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలు, వాళ్ళ వాళ్ళ ఎజెండాలు పెట్టుకొని వాళ్ళంతా కూడా మేనిఫెస్టోలు తయారు చేయడం జరిగింది. కానీ నవతరం పార్టీ తయారు చేసినటువంటి మేనిఫెస్టో పీపుల్స్ మేనిఫెస్టోగా తయారు చేసాం. ప్రజల యొక్క అవసరాలు, ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, దీని మీద ప్రత్యక్షంగా ఒక సంవత్సర కాలంగా రాష్ట్రం మొత్తం తిరిగి నవతరం పార్టీ నాయకులు అధ్యయనం చేసి మరి ఈ మేనిఫెస్టోని తయారు చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా మా మేనిఫెస్టోలో సంపూర్ణ మద్య నిషేధం అమలు చేసేటువంటి అంశాన్ని పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు మద్య నిషేధం అమలు చేస్తే తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారి కాలంలో మళ్ళీ మద్య నిషేధం ఎత్తేయటం, తర్వాత మహిళలందరూ కూడా బాధపడటం, ఇది ఈరోజు జగన్ ప్రభుత్వంలో పరాకాష్ఠకు చేరటం జరిగింది. ఈ అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మద్య నిషేధం అమలు చేయడానికి మరి మేనిఫెస్టోలో అంశం పెట్టాం. అంతేకాకుండా అసలు ఆ మద్య నిషేధం ఎత్తివేయకుండా తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వాలు 50 సంవత్సరాల పాటు చట్టం చేసే విధంగా మరి దాన్ని కూడా ఒక చట్టం చేస్తూ ఉన్నాం. రెండో అంశంగా పోలీసు శాఖ రాజకీయ నాయకుల జోక్యంతో స్వతంత్రత కోల్పోయినటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులు ఎవరి మీద కేసులు పెట్టమంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, మరి చట్ట ఉల్లంఘనలు ఇవన్నీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, రాజకీయ నాయకుల జోక్యం లేకుండా ఏదైతే ఈ పోలీస్ శాఖ ఉందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దీన్ని గవర్నర్ రూల్ కింద తీసుకురావడం కోసం ఒక మరి అది కూడా చట్టం చేస్తాం. అట్లాగనే మరి మూడో అంశంగా ప్రతి ఇంటిలో ఆడపిల్ల పుడితే, ఆడపిల్ల పుట్టినటువంటి ఇంట్లో వాళ్ళకి నెలకు 1 గ్రాము చొప్పున సంవత్సరానికి 12 గ్రాముల బంగారాన్ని ప్రభుత్వమే ఇస్తుంది. ఎందుకంటే భ్రూణ హత్యలు జరగకుండా, కడుపులో ఉన్నటువంటి ఆడపిల్ల పుట్టిందని చెప్పి తెలియగానే, ఆడపిల్ల మరి పిండంగా ఏర్పడిందని చెప్పి తెలియగానే అబార్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ అబార్షన్స్ నివారించడం కోసం, మరి ఆడపిల్ల పుట్టినటువంటి కుటుంబానికి ఆర్థిక స్వావలంబన ఉండటం కోసం అని చెప్పి నెలకు 1 గ్రాము చొప్పున 12 గ్రాములకు బంగారాన్ని కూడా ఇవ్వటానికి మేనిఫెస్టోలో పెట్టాం. అట్లాగనే మరి స్త్రీ పురుష భేదం లేకుండా ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం. అట్లాగనే సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేయడం ద్వారా, పవన విద్యుత్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి గృహ అవసరాలు, వ్యవసాయ అవసరాలు, వ్యాపార అవసరాలకు తగిన విధంగా మరి ఉచిత విద్యుత్ ఇవ్వటానికి దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం. అట్లాగనే రూపాయికే కిలో బియ్యం అందిస్తూ ఉన్నటువంటి పథకాన్ని ఉచిత బియ్యం పథకంగా మారుస్తూ ఉన్నాం. అంతేకాకుండా మార్కెట్లో దొరికేటువంటి బియ్యాన్ని కూడా 10 రూపాయలకే కిలో సన్న బియ్యం కానీ, మసూరా కానీ, బీపీటీ రైస్ కానీ ఏదైనా సరే మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కిలో బియ్యం 10 రూపాయలకే అందించే విధంగా మార్కెట్లో దొరికేటువంటి బియ్యాన్ని కూడా, దాన్ని కూడా ఒక మేనిఫెస్టోలో ఒక అంశంగా పెట్టాం. 5 సెంట్లు ఉచిత గృహానికి కావాల్సినటువంటి స్థలాన్ని ఇవ్వటం కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని కూడా NAVATARAM PARTY మేనిఫెస్టోలో పెట్టాం. ఉచిత టోల్ ట్యాక్స్, అంతర్రాష్ట్ర ప్రయాణం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా టోల్ ప్లాజాల దగ్గర టోల్ ట్యాక్స్ కట్టే విధంగా కూడా అది కూడా మేనిఫెస్టోలో పెట్టాం. అంతేకాకుండా ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి కల్పన ఇవన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగనే మరి అవినీతి రహిత పాలన కోసం యాంటీ కరప్షన్ బ్యూరో ఏదైతే ఉందో, బ్యూరో మాత్రమే కాకుండా మరి అవినీతి మంత్రిత్వ శాఖ, అవినీతి నిరోధకానికి ఒక మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఎవరైతే ఈ రాష్ట్రంలో మరణిస్తారో, మరణించినటువంటి వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు కనుక కోరుకుంటే పూర్తి స్థాయిలో అంత్యక్రియలు ప్రభుత్వమే నిర్వహిస్తుంది. దాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం. మరి గతంలో ఇచ్చినటువంటి శ్మశాన వాటికలు ఏవైతే ఉన్నాయో ఆ శ్మశాన వాటికలన్నీ కొన్ని చోట్ల హిందూ క్రిస్టియన్ శ్మశాన వాటికలు, అట్లాగనే అప్పుడు కేటాయించినటువంటి స్థలం అట్లాగా ఉండిపోయింది. ఇప్పటి వరకు కొత్త శ్మశాన వాటికలు ఎక్కడా కూడా గత ప్రభుత్వాలు ఇవ్వలేదు కాబట్టి కొత్త శ్మశాన వాటికలను కూడా ఏ మతానికి ఆ మతానికి శ్మశాన వాటికలు ఉండేలా కూడా NAVATARAM PARTY నుండి ఏర్పాటు చేస్తామని కూడా మేనిఫెస్టోలో పెట్టాం. అంతేకాకుండా వాలంటీర్ వ్యవస్థ ఈరోజు వాళ్ళని ప్రభుత్వ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించుకుంటా ఉంది, కానీ వాళ్ళకి 5,000 రూపాయలు ఇస్తే ఆ కుటుంబాలు ఏ విధంగా జీవించాలో అర్థం కానటువంటి పరిస్థితి. కాబట్టి వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తాం. వాళ్ళకి 26,000 రూపాయలు ప్రతి నెల వేతనం పెంచుతామని చెప్పి కూడా మేనిఫెస్టోలో ఒక అంశాన్ని పెట్టడం జరిగింది. మరి సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తాం ఉద్యోగుల సంక్షేమం కోసం, దాన్ని ఓపీఎస్గా తీసుకొస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వం జీపీఎస్ తీసుకొచ్చింది, ఆ జీపీఎస్ను కూడా రద్దు చేస్తాం. ఉద్యోగ విరమణ వయసుని 60 సంవత్సరాలకు తగ్గించడం కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తాం అనేటువంటి అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం. మరి ఉద్యోగుల సంక్షేమం కోసం గ్రాట్యుటీ 30 లక్షలకు పెంచుతాం. అట్లాగనే మరి ప్రతి నెల 1న జీతాలు ఇచ్చేటువంటి దానికి ఒక అంశాన్ని కూడా ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వేళలు తగ్గించాలని చెప్పి కోరుతా ఉన్నారు. దాని మీద కూడా ఒక అధ్యయన కమిటీని వేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి పెన్షనర్లకి గ్రాట్యుటీ 2018 జూలై నుండి మరి వాళ్ళకి పిఆర్సీ కూడా అమలు చేస్తాం. 2020 మార్చిలోపు రావాల్సినటువంటి బకాయి మొత్తాన్ని కూడా చెల్లిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఫ్యామిలీ పెన్షన్ వయసు మరి ఆ నిబంధన కూడా ఎత్తివేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. పెన్షనర్ల సంక్షేమం కోసం ఒక అధ్యయన కమిటీని వేస్తామని చెప్పి కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నవతరం పార్టీ నుండి తెలియజేస్తా ఉన్నాం. అట్లాగనే మరి రుణమాఫీ, డ్వాక్రా రుణాలు, బంగారం మీద తీసుకున్నటువంటి రుణాలు, వ్యవసాయం మీద తీసుకున్నటువంటి రుణాలు, అట్లాగనే ఉపాధి కోసం తీసుకున్నటువంటి అన్ని రుణాలు కూడా మరి నవతరం పార్టీ అధికారంలోకి రాగానే మరి ఆ రుణాలన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి పర్యావరణ పరిరక్షణకి చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొండలన్నీ కూడా మొత్తం మైనింగ్ పేరుతో కొట్టేస్తా ఉన్నారు. భూమట్టానికి పైన ఉండేటువంటి కొండలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైతే ఉన్నాయో ప్రతి కొండ మీద కూడా మరి పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం గుళ్ళు కడతాం. గుళ్ళు, చర్చీలు, మసీదులు నిర్మిస్తాం కొండల మీద. ఆ కొండల్ని కొట్టడానికి వీలు లేకుండా మరి ఒక అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం, దాన్ని కూడా చట్టం చేస్తాం. ఎందుకంటే పర్యావరణం ఈరోజు మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి కాబట్టి ఆ అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పొందుపరిచాం. అంతేకాకుండా మరి ఇంకొక అంశం, ప్రతి ఇంటికి రోజుకి 50 లీటర్లు మినరల్ వాటర్ ప్రభుత్వం వైపు నుంచి సప్లై చేస్తాం. అట్లాగనే మరి ఆ కుటుంబాలకు కావాల్సినటువంటి వాడుక నీటి అవసరాలు మొత్తం కూడా ప్రభుత్వం నుండి ఉచితంగా సరఫరా చేస్తామని కూడా హామీ ఇస్తా ఉన్నాం. ఇకపోతే ఇప్పటి వరకు ప్రభుత్వాలు చేస్తా ఉన్నటువంటి దందా ఏదైతే ఉందో భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి ఆ రిజిస్ట్రేషన్లకి ఏదైతే ఇప్పుడు వసూలు చేస్తా ఉన్నారో రిజిస్ట్రేషన్ ఫీజులు, వాటిని కూడా 50% తగ్గిస్తామనేటువంటి అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం. మరి ప్రభుత్వ నామినేటెడ్ పోస్టుల్లో మహిళలకి మరి గత ప్రభుత్వం 50% నామినేటెడ్ పోస్టులకి అవకాశం కల్పించింది. మా ప్రభుత్వం వస్తే నవతరం పార్టీ నుండి 75% మహిళలకి నామినేటెడ్ పోస్టుల్లో మరి రిజర్వేషన్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి అగ్రిగోల్డ్, వెల్ఫేరు, టిఎల్ఎస్ వంటి సంస్థలు డబ్బులు ఎగవేసి వెళ్ళిపోతే చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి విషయం మనకు తెలుసు. అటువంటి బకాయిలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి మరి మేమే చెల్లిస్తాం నష్టపోయినటువంటి బాధితులకి. ఆయా సంస్థలకు సంబంధించినటువంటి వాళ్ళ మీద కూడా పూర్తి స్థాయి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని కూడా ఒక అంశాన్ని పెట్టడం జరిగింది. అట్లానే మరి మహిళల రక్షణ కోసం కఠినమైనటువంటి శిక్షలు అమలు చేస్తాం. మరి మహిళలపైన వేధింపులు, అత్యాచారాలకు పాల్పడే వారికి గత ప్రభుత్వాలు స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి మరి 498A కేసుల్లో కానీ, లేకపోతే DVC domestic violence act కేసులు నమోదైనప్పుడు కానీ వాళ్ళకు స్టేషన్ బెయిల్ ఇస్తూ ఉన్నారు. ఆ స్టేషన్ బెయిల్ని కూడా నవతరం పార్టీ అధికారంలో రాగానే రద్దు చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఒక అంశంగా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా యువత మరి ప్రజలందరూ కూడా ఈరోజు ఇంటర్నెట్ వినియోగం పెరిగిపోయినటువంటి నేపథ్యంలో ఉచిత వైఫై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తానికి కూడా ఉచిత వైఫై నవతరం పార్టీ అధికారంలో రాగానే అందిస్తామనేటువంటి విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. మరి అట్లానే వెనకబడినటువంటి కులాల అభివృద్ధికి, ఆత్మగౌరవానికి కావాల్సినటువంటి వృత్తి గౌరవ వేతనం మంజూరు చేస్తామని చెప్పి, రుణాలు మంజూరు చేస్తామని చెప్పి, పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పి, మరి అట్లానే ప్రతి వార్డు గ్రామ స్థాయిలో ప్రత్యేక అధికారిని నియమిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఎస్సీ ఎస్టీల రక్షణకి, అభివృద్ధికి అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటాం. ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని ఎస్సీ ఎస్టీల రుణాలు, కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న రుణాలు కానీ అన్ని రుణాలు కూడా నవతరం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రద్దు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి రైతుల శ్రేయస్సు కోసం స్వామినాథన్ కమిషన్ సిఫారసులు మరి ఎప్పుడో అమల్లోకి రావాల్సి ఉన్నప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వాలు స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేయనందువలన మరి రైతులు ఎంతో నష్టపోయారు. అటువంటి రైతుల సంక్షేమం కోసం అని చెప్పి మరి స్వామినాథన్ కమిషన్ సిఫారసులు అమలు చేస్తాం. మరి అట్లాగనే వ్యవసాయ అవసరాల కోసం కొనుగోలు చేసేటువంటి పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటి కొనుగోలు కోసం 75% సబ్సిడీని ప్రభుత్వమే భరించేలాగా మరి నవతరం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి చర్యలు తీసుకుంటాం. ఈ రైతులు పండించినటువంటి పంట ఏదైతే ఉందో భూకమతం ఆధారంగా ఆయా ఆయా గ్రామ స్థాయిలోనే ఒక కోల్డ్ స్టోరేజ్ శీతల గిడ్డంగిని నియమించి మరి నిర్మిస్తాం. ఆ నిర్మించినటువంటి దాంట్లో రైతులు వాళ్ళ యొక్క పంటలను భద్రపరుచుకొని సరైనటువంటి మార్కెట్ ధర వచ్చిన తర్వాత అమ్ముకునేలాగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నవతరం పార్టీ నుండి చెప్తా ఉన్నాం. అట్లాగే మరి చేతి వృత్తులు, కుల వృత్తులు, చిరు వ్యాపారాలు చేసేవారికి అండగా 80% సబ్సిడీతో కూడినటువంటి వడ్డీ లేనటువంటి రుణాలు ఇస్తాం. అట్లాగనే ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని రుణాలు కూడా రద్దు చేస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి పేదవారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, ట్రాన్స్జెండర్స్కి ప్రతి నెల 6,000 రూపాయలు పెన్షన్ని పెంచి అందిస్తామని చెప్పి కూడా నవతరం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలియజేస్తా ఉన్నాం. మరి నిరుద్యోగులకి పోటీ పరీక్షలు ఏవైతే సివిల్స్ కానీ, మెయిన్స్ కానీ, లేకపోతే గ్రూప్స్ కానీ ఏవైనా సరే పోటీ పరీక్షలకు వెళ్ళి గ్రూప్ 1, గ్రూప్ 2 ఏ పరీక్ష అయినా సరే పోటీ పరీక్షలకు వెళ్ళేటువంటి వాళ్ళకి ఎటువంటి రుసుము లేకుండా ప్రభుత్వం నుంచే పరీక్షలు నిర్వహిస్తాం. అన్ని ఫీజుల్ని ప్రభుత్వమే భరిస్తుంది. మరి ఖాళీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాలు అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లో భర్తీ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా మరి విదేశీ విద్యా ప్రయాణం ఛార్జీల నుండి వారి అడ్మిషన్ ఫీజు వరకు ప్రభుత్వమే చెల్లిస్తుంది. మరి విదేశీ విద్యకు వడ్డీ లేనటువంటి 50% సబ్సిడీతో కూడినటువంటి రుణాలను కూడా అందిస్తాం. మరి రిటైర్మెంట్ వయసు 60 సంవత్సరాలకు తగ్గించడం ద్వారా వచ్చేటువంటి ఖాళీలు ఏవైతే ఉంటాయో ఆ ఖాళీలన్నీ కూడా మరి నవతరం పార్టీ అధికారంలోకి రాగానే నిరుద్యోగులతో భర్తీ చేస్తామని చెప్పి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి ఏపీ టిడ్కో ఇల్లు, ఎన్టీఆర్ హౌసింగ్ కానీ, లేకపోతే మొన్న నిర్మించినటువంటి జగనన్న ఇల్లు కానీ, ఇవన్నీ కూడా మరి వాటికి సంబంధించినటువంటి రుణాలు వాటన్నిటిని కూడా రద్దు చేస్తాం. అట్లాగనే పూర్తిగానటువంటి ప్రభుత్వ గృహాలు మొత్తం కూడా ప్రభుత్వ ఖర్చుతోటి నిర్మించిస్తామని చెప్పి కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అట్లాగనే అండర్ ట్రయలర్ ప్రిజనర్స్ ఏదైతే శిక్ష పడకుండా ఒక అండర్ ట్రయల్ ఏదైతే రిమాండ్ పరిధిలో, రిమాండ్ కాలంలో మరి ఉన్నటువంటి ఎవరైతే ఖైదీలు ఉంటారో వాళ్ళు కానీ, లేకపోతే బెయిల్స్ రానటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి ఖైదీలకి వాళ్ళను కూడా జైళ్ళ నుండి నిబంధనలకు లోబడి కూడా విడుదల చేసేలాగా మరి ప్రభుత్వం రాగానే చర్యలు తీసుకుంటామని, ప్రభుత్వాలు చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కంటిన్యూ చేస్తాం. వాటితో పాటు ప్రజలకు ఏవైతే అవసరమో అవన్నీ కూడా చేస్తాం. మరి అవినీతికి పాల్పడినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద విచారణ జరిపించి తగిన విధంగా చర్యలు తీసుకుంటాం. మళ్ళీ పోటీ చేసేటువంటి అవకాశం లేకుండా చట్టం చేస్తాం. మరి అట్లాగనే ఎన్నికల కమిషన్ దగ్గర కూడా ఎవరైతే అవినీతికి పాల్పడినటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరి యొక్క వివరాలను కూడా పొందుపరుస్తామనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో సముద్ర తీర ప్రాంతంలో వచ్చేటువంటి ఆదాయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుమారుగా 1000 కిలోమీటర్లు ఏదైతే ఉందో కోస్టల్ కారిడార్ సముద్ర తీర ప్రాంతంలో వచ్చేటువంటి ఏవైతే వనరులు ఉన్నాయో ఆ వనరులన్నీ కూడా ఆ తీర ప్రాంత గ్రామాలు, పట్టణాల అభివృద్ధికి ఉపయోగిస్తాం. మత్స్యకారుల యొక్క కుటుంబాల సంక్షేమానికి కూడా వినియోగిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి కార్మిక శ్రామిక వర్గాలకు సంబంధించి వాళ్ళకి ఇన్సూరెన్స్ మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుంది.
అట్లాగనే కార్మిక శ్రామిక వర్గాల సంక్షేమం కోసం కూడా మరి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా నవతరం పార్టీ నుండి తెలియజేస్తా ఉన్నాం. మరి కులాల వారీగా కొత్తగా రిజర్వేషన్స్ కోరుకునేటువంటి ఏ అయితే సామాజిక వర్గాలు ఉన్నాయో వాళ్ళ యొక్క ఆర్థిక అభ్యున్నతికి కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిజర్వేషన్ల ప్రస్తావన కంటే కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రిజర్వేషన్ల పరిమితి ఇప్పటికీ దాటిపోయినటువంటి పరిస్థితుల్లో ఏవైతే రిజర్వేషన్లు కోరుకునే వర్గాల సంక్షేమం ముఖ్యం కాబట్టి వాళ్ళ ఆర్థిక అభ్యున్నతికి కృషి చేయడం ద్వారా రిజర్వేషన్ల ప్రస్తావనే మరి దాని గురించి ఆలోచన రాకుండా ఉండే విధంగా ఉండాలనేటువంటి అంశాన్ని కూడా ఇందులో చేర్చడం జరిగింది. మరి అట్లాగనే రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు, ఇటువంటి అంశాలన్నీ కూడా మరి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మనకు చేయలేదు కాబట్టి చేయలేమమ్మా. ఈ రాష్ట్రం నుంచి చెల్లించేటువంటి జిఎస్టీ ఏదైతే ఉందో ఆ జిఎస్టీని చెల్లించకుండా ఉంటాం అనేటువంటి విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదిస్తామనేటువంటి అంశాన్ని కూడా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అంతేకాకుండా విశాఖపట్నం ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిధులతోటే విశాఖ ఉక్కు పరిశ్రమను కొనుగోలు చేసి ఈరోజు ఇప్పటి వరకు కార్మికులు చేస్తా ఉన్నటువంటి ఏదైతే ఆందోళన ఉందో దాన్ని విరమింపజేస్తామనేటువంటి విషయాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. అట్లాగే నూతన పరిశ్రమలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో నూతన పరిశ్రమలు తేవడానికి కూడా మరి నవతరం పార్టీ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని పెట్టడం జరిగింది. అట్లాగనే మరి నదీ జలాలు, మరి తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కృష్ణా రివర్ బోర్డు కానీ లేకపోతే ఇంకా అనేక చోట్ల అనేక రాష్ట్రాలతో ఉన్నటువంటి ఏదైతే వాళ్ళతో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల మనం నదీ జలాలు పరిరక్షించుకోలేకపోతున్నాం. ప్రాజెక్టుల నిర్మాణం కూడా మరి చాలా వరకు పూర్తయినప్పటికీ చాలా స్థల సేకరణకు సంబంధించినటువంటి నిధులు విడుదల చేయడంలో ప్రభుత్వాలు జాప్యం చేయడం ఇవన్నీ కూడా జరిగినాయి. నదుల పరిరక్షణ కృషి చేస్తాం. అట్లాగనే ఎవరైతే భూ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పరిహారం ఏదైతే ఉందో ప్రభుత్వం వచ్చినటువంటి 2 రోజుల్లో కూడా వాళ్ళకి పరిహారం కూడా అందించేటువంటి అంశాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అట్లాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క సెంట్రల్ యూనివర్సిటీ కూడా ఈ రోజు వరకు లేదు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక్క సెంట్రల్ యూనివర్సిటీ కూడా మనకి ఇవ్వలేదు. కాబట్టి ఏదైతే AIIMS, IIT, IIIT, central university, national labs కూడా మన స్టేట్కి ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదు. అట్లానే సిఐఎస్ఆర్ ల్యాబ్స్ వంటి సెంట్రల్ సంస్థలు అన్నీ కూడా నవతరం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొస్తాం, కేంద్రం మీద పోరాడతాం అనేటువంటి విషయాన్ని కూడా ఒక మేనిఫెస్టోలో అంశంగా పెట్టడం జరిగింది. అట్లాగనే మరి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో క్రీడారంగం అభివృద్ధి కోసం ఒక క్రీడా ప్రాంగణాన్ని, స్టేడియంని కూడా నిర్మించేదానికి కూడా ఒక అంశాన్ని పెట్టడం జరిగింది. ఆ స్టేడియంని 20 ఎకరాల విస్తీర్ణంలో స్టేడియం నిర్మిస్తాం నవతరం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అట్లానే మరి ప్రకృతి మరియు సాంకేతిక వనరుల అభివృద్ధి కోసం వాటిలో వచ్చేటువంటి ఆదాయాన్ని 50%గా స్థానిక ప్రాంతానికి వినియోగిస్తాం. ఉదాహరణకు చెప్తాను, ఇప్పుడు చీమకుర్తి, మార్టూరు ఇటువంటి ప్రాంతాల్లో గ్రానైట్ మనకి మరి విపరీతంగా గ్రానైట్ మార్కెట్ జరుగుతూ ఉంది. కానీ మార్టూరు అభివృద్ధి చెందింది లేదు, చీమకుర్తి అభివృద్ధి చెందింది లేదు. ఇదే విధంగా సహజ వనరులు వచ్చేటువంటి ప్రాంతాల్లో వ్యాపారులు బాగుపడుతూ ఉన్నారు తప్ప ఆయా ప్రాంతాలు అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో, సపోజ్ ఉదాహరణ మీకు చీమకుర్తి గ్రానైట్లో వచ్చే ఆదాయాన్ని 50% కనుక మనం చీమకుర్తి అభివృద్ధికి ఉపయోగిస్తే చీమకుర్తి మరొక చెన్నై లాగా, చీమకుర్తి మరొక విజయవాడలాగా ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని మేము చేసినటువంటి అధ్యయనంలో గుర్తించడం ద్వారా స్థానికంగా వచ్చే వనరుల్లో వచ్చే ఆదాయాన్ని 50% స్థానిక ప్రాంతాలకు కేటాయిస్తూ కూడా ఒక అంశాన్ని పెట్టడం జరిగింది. ప్రతి చోట కూడా యూజ్ చేసుకుంటే పే చేయాలనేటువంటి నిబంధనతోటి సులభ కాంప్లెక్స్లు అన్ని చోట్ల కూడా నడుస్తూ ఉన్నాయి. అట్లా కాదు, ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో ఉచితంగా పబ్లిక్ టాయిలెట్లు ప్రభుత్వం ద్వారా నిర్వహిస్తాం. ఎందుకంటే మహిళలు వాళ్ళ గౌరవానికి భంగం కలిగే విధంగా బయట ప్రాంతాలకు వచ్చినప్పుడు ఇబ్బందులు పడతా ఉన్నటువంటి విషయాన్ని గుర్తించి అధ్యయనంలో ఆ అంశాన్ని కూడా చేర్చడం జరిగింది. మరి అట్లాగనే రవాణా రంగంలో పనిచేసేటువంటి అన్ని వర్గాల వారికి వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తాం. లారీలు, ఇతర వాహనాలు పట్టణాల్లో లోడింగ్ అన్లోడింగ్ చేసేటప్పుడు సన్రీ ఛార్జెస్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆ సన్రీ ఛార్జెస్ కలెక్ట్ చేసేటువంటి దాన్ని కూడా రద్దు చేస్తాం పూర్తిగా నవతరం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. అట్లాగే మరి మున్సిపాలిటీల్లో చిన్న చిన్న అట్లు బండ్లు పెట్టుకునేవాళ్ళు, తోపుడు బండ్లు పెట్టుకునేవాళ్ళు, కాయలు అమ్ముకునేవాళ్ళు, పూలు అమ్ముకునేవాళ్ళు, ఇటువంటి వాళ్ళ దగ్గర మున్సిపాలిటీలు సన్రీ ఛార్జీ వసూలు చేయడం అనేది వాళ్ళకి వ్యాపారాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో సన్రీ ఛార్జీలు కూడా నవతరం పార్టీ అధికారంలో రాగానే రద్దు చేస్తామనేటువంటి అంశాన్ని కూడా పెట్టడం జరిగింది. మరి అట్లాగనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ టీచర్లు, అధ్యాపకుల సంక్షేమం కోసం నవతరం పార్టీ అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోగా మరి వాళ్ళకి జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగ నియామకాలు చేపట్టడం జరుగుతుంది. గుర్తింపు కార్డులు కూడా జారీ చేస్తాం. ప్రతి ఏటా డిఎస్సి నియామకాలు చేపడతాం. బడ్జెట్లో ప్రైవేట్ టీచర్ల సంక్షేమానికి నిధులు కేటాయిస్తాం. అట్లాగనే సెలవు దినాల్లో విధులకు హాజరు కాకుండా ఉండేలా కూడా మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుంది. అదే మాదిరిగా వాళ్ళు ఏ విద్యా సంస్థలో అయితే పనిచేస్తూ ఉన్నారో అదే విద్యా సంస్థలో వాళ్ళ పిల్లలకు ఉచిత విద్య అదే విద్యా సంస్థ అందించే విధంగా ఉత్తర్వులు కూడా జారీ చేసేటువంటి అంశాన్ని కూడా మన నవతరం పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అట్లాగనే వృద్ధులు, వితంతువులు, అభాగ్యులు, ఒంటరి మహిళలు, కుటుంబ సంరక్షణ పొందలేనటువంటి వాళ్ళకి, విభిన్న ప్రతిభావంతులకి, దీర్ఘకాలిక వ్యాధులకు గురైనటువంటి వాళ్ళందరి సంక్షేమానికి కూడా మరి చర్యలు తీసుకుంటాం. అదే మాదిరిగా వాళ్ళ వయసు ఏదైతే పెన్షన్ అర్హత వయసు ఒంటరి మహిళలు అయితే 30 సంవత్సరాలకు తగ్గిస్తాం. అట్లాగనే మరి వృద్ధులు ఒక భార్యకో భర్తకో కాకుండా భార్యాభర్తలు ఇద్దరికీ కూడా 50 సంవత్సరాలు దాటినటువంటి ఆ అర్హత వయసు దాన్ని నిర్ణయిస్తాం. వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇస్తాం. మరి ఏదైతే వృద్ధుల సంరక్షణ చట్టం 2007 మరి దాన్ని సక్రమంగా అమలు చేయట్లేదు ఇప్పటివరకు కూడా ప్రభుత్వాలు, దాన్ని కూడా అమలు చేస్తాం. పొందుతున్నటువంటి 65 లక్షల మందికి మరి వాళ్ళకు కూడా పెన్షన్ పెంచుతాం. కనీస పెన్షన్ ఒక సంవత్సరం దాటిన తర్వాత మరి 10,000 రూపాయలుగా మారుస్తాం. ప్రభుత్వం అధికారంలో రాగానే 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి వాళ్ళని చూసుకోకుండా బిడ్డలు వదిలిపెట్టినటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళకి ఆస్తులు బ్యాంకుల్లో తనఖా పెట్టినప్పుడు దాన్ని రివర్ట్ చేసి మళ్ళీ వాళ్ళకే తల్లిదండ్రులకే హక్కులు కల్పించే విధంగా కూడా ఒక చట్టం తీసుకొస్తాం. అంతేకాకుండా మరి వాళ్ళకి ఉచిత ప్రయాణం విషయంలో బస్సుల్లో, రైళ్లలో ఉచిత ప్రయాణం కల్పిస్తాం 50 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులకి. మరి విమానాల్లో కూడా 50% రాయితీతో కూడినటువంటి మరి ఒక వాళ్ళకి ప్రయాణ అవకాశాన్ని కూడా కల్పిస్తాం. ఇదే మాదిరిగా ఏదైతే సామాజిక సాధికారత కోసం సామాజికంగా వెనుకబడినటువంటి వాళ్ళకి సామాజిక న్యాయం చేయడం కోసం కావాల్సినటువంటి పద్ధతుల్లో మరి నవతరం పార్టీ నుంచి కేటాయించేటువంటి టిక్కెట్లలో కూడా అగ్రవర్ణాలకి 25% టికెట్లు కేటాయిస్తే మిగిలినటువంటి వర్గాలకి 75% మరి టికెట్ల కేటాయింపు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంపీ, ఎమ్మెల్యే సీట్లలో మరి నవతరం పార్టీ నుండి చేస్తామనేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ రానున్నటువంటి ఎన్నికల్లో నవతరం పార్టీ శ్రేణులు అందరూ కూడా పోటీ చేసే అభ్యర్థులందరూ కూడా ఈ మేనిఫెస్టోని ఒక పీపుల్స్ మేనిఫెస్టోగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ మరి మీడియా మిత్రులకి హాజరైనటువంటి మరి పార్టీ నేతలందరికీ కూడా నవతరం పార్టీ నుండి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. విభజన హామీల అమలులో భాగమే రాజధాని నిర్మాణం. రాజధాని నిర్మాణం చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. మా మేనిఫెస్టోలో రాజధాని నిర్మాణం మాత్రమే కాదు, అన్ని అంశాలు కూడా ఉన్నాయి. అమరావతి రాజధానిగా కొనసాగుతుంది. మరి మూడు రాజధానులు అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి అంశం. దీని మీద కూడా నవతరం పార్టీ మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఒక 6 నెలల కాలంలోగా కమిటీ యొక్క ఒక సిట్టింగ్ జడ్జి తోటి విచారణ చేయించి దాని మీద రాజధాని ఏ విధంగా కోరుకుంటున్నారు, ఎక్కడ ఉండాలని కోరుకుంటున్నారు, ఏం చేయాలని కోరుకుంటున్నారు అనేటువంటి అధ్యయనం చేసిన తర్వాత ఆయా ప్రాంతాలు ఉత్తరాంధ్ర అట్లాగనే వెనకబడినటువంటి రాయలసీమ ప్రాంతాల అభివృద్ధి కోసం ఏం చర్యలు తీసుకోవాలనేటువంటి అంశాన్ని కూడా రాజధానికి సంబంధించినటువంటి దాంట్లో భాగంగానే అధ్యయనం చేయించిన తర్వాత దాని మీద సరైనటువంటి నిర్ణయం తీసుకుంటాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రైవేట్ ఉపాధ్యాయులకి వాళ్ళకి మేనిఫెస్టోలో పెట్టారు. కానీ జర్నలిస్టులకు సంబంధించి మేనిఫెస్టోలు ఎక్కడ కూడా అంశం రాలేదు. దాని మీద మీ అభిప్రాయం?
జర్నలిస్టుల సంక్షేమానికి గత ప్రభుత్వాలు ఏవైతే చేస్తున్నాయో వాటికంటే మెరుగ్గా చేస్తామనేటువంటి సుబ్బారావు వాటికంటే మెరుగ్గా చేస్తామనేటువంటి విషయాన్ని మా మేనిఫెస్టోలో పెట్టాం. గత ప్రభుత్వాలు కొనసాగించినటువంటి అన్ని పథకాలని కూడా ఏది తీసేసేది లేదు, వాటిలో అమెండ్మెంట్స్ చేసి బెటర్గా ఉండేదానికి చేస్తామనేటువంటి విషయం చెప్పాం. అందులో జర్నలిస్టుల అంశంతో పాటుగా రాజధాని అమరావతి అంశంతో పాటుగా అన్ని అంశాలు వస్తాయి.
అదే గత ప్రభుత్వాలు ఏమి ఇవ్వాల జర్నలిస్టులకి పథకాలు అంటే ఒక అక్రిడేషన్ కార్డే తప్పితే మిగతా హెల్త్ పరంగా కానీ లేకపోతే ఎక్కడ రాయితీలు లేవు. దాని మీద మీ స్పందన?
ప్రజలందరికీ ఈ రాష్ట్రంలో 5 సెంట్ల ఇళ్ల స్థలం ఇస్తామనేటువంటి విషయం చెప్పాం. ఇల్లు లేనటువంటి కుటుంబం ఉండకూడదు. ఆ కుటుంబాల్లోనే జర్నలిస్టులు వస్తారు, ప్రైవేట్ ఉద్యోగులు వస్తారు, అట్లాగనే ప్రైవేట్ టీచర్లు వస్తారు, అందరూ వస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా విడిగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రతి ప్రతి కుటుంబానికి 5 సెంట్ల ఇళ్ల స్థలాన్ని కేటాయిస్తాం. గత ప్రభుత్వాలు విలేకరులకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఇవ్వలేదు, వాళ్ళ సంక్షేమం కోసం ఏం చేయలేదు. ఎక్రిడేషన్స్ కూడా కేవలం కొన్ని ప్రధానమైనటువంటి పత్రికల్లో పనిచేసేటువంటి వాళ్ళకి మాత్రమే అక్రిడేషన్స్ ఉన్నాయి. అట్లా కాకుండా ఇటీవలి కాలంలో సోషల్ మీడియా అట్లానే ఇతర ఇతర మీడియా సాధనాలు వచ్చినటువంటి క్రమంలో యూట్యూబ్ ఛానల్స్ కానీ, లేకపోతే ఇతర ఇతర సొంతంగా పెట్టుకున్నటువంటి ఛానల్స్ కానీ, లేకపోతే అక్రిడేషన్ ఆర్ఎన్ఐ లేకుండా కూడా మరి కొన్ని కొన్ని పత్రికలు నడుస్తూ ఉన్నాయి, మంత్లీ మ్యాగజైన్స్ కానీ, అటువంటి ఏ ఏ ఏ రన్ ఏ పత్రిక అయినా ఏ ఛానల్ అయినా ఏదైనా సరే జర్నలిస్ట్ అయితే చాలు 5 సెంట్ల ఇంటి స్థలాన్ని ఇస్తాం, వాళ్ళ సంక్షేమానికి పాటుపడతాం, ఉచిత ప్రయాణ అవకాశాన్ని కల్పిస్తాం వాళ్ళకి. కాకపోతే కేంద్ర ప్రభుత్వానికి GST కట్టమనేటువంటి విషయాన్ని కూడా చెప్పాం.
ప్రత్యేక హోదా.
ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయకపోయినా, మన విభజన హామీలు ఏది అమలు చేయకపోయినా కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కడతా ఉన్నటువంటి GST ఏదైతే ఉందో దాన్ని కట్టకుండా ఉంటాం అనేటువంటి విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి చెప్తాం అనేటువంటి విషయాన్ని కూడా మేనిఫెస్టోలో పెట్టాం.
అది పెడితే
అందరూ వస్తారు తీయండి.
అందరు వస్తున్నారులే.
రాంబాబు చేస్తుంది అక్కడ.